ఐ ఎస్ సదన్ శివాలయం హుండీ దొంగలను వెంటనే పట్టుకోవాలి — బీజేపీ నాయకులు. హైదరాబాద్ ఐ ఎస్ సదన్ చౌరస్తాలో శివాలయంలో గురువారం రాత్రి హుండీని పగలగొట్టి దొంగలు డబ్బులు ఎత్తుకెళ్లిన ఘటనపై బీజేపీ తీవ్ర ఆగ్రహం చేసింది. ఈ ఘటనపై పోలీసులు నిమ్మకు నీరెత్తినట్లుగా వ్యవహరిస్తున్నారని, దొంగలను వెంటనే పట్టుకోవాలని బీజేపీ భాగ్యనగర్ జిల్లా అధ్యక్షులు నిరంజన్ యాదవ్, జిల్లా నాయకులు జంగం మధుకర్ రెడ్డి డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా శుక్రవారం ఐ ఎస్ సదన్ చౌరస్తా వద్ద బీజేపీ నేతలు, హిందూ సంఘాలు నిరసన చేపట్టాయి. నాయకులు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం హిందూ దేవాలయాల రక్షణను పూర్తిగా నిర్లక్ష్యం చేస్తోంది. పాత బస్తీలో అనేక దేవాలయాలపై దాడులు, విగ్రహాల ధ్వంసం, నగలు, హుండీ దోపిడీలు జరుగుతున్నా ప్రభుత్వం మౌనంగా చూస్తోంది అని మండిపడ్డారు. హిందువుల మనోభావాలను కించపరిచే ఈ తరహా సంఘటనలను ప్రభుత్వం తక్షణమే అరికట్టాలి. దేవాలయాల రక్షణకు ప్రత్యేక భద్రత కల్పించాలి. పోలీసులు 24 గంటల్లో దొంగలను పట్టుకుంటామని చెప్పినా ఇప్పటి వరకు ఎటువంటి అరెస్టులు జరగలేదు అని బీజేపీ నేతలు విమర్శించారు. హుండీ దొంగలను వెంటనే అరెస్టు చేసి కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు.
అన్న, చేతులు పెట్టకండి మధ్యలో.
మనం మేల్కోకపోతే మన పిల్లలను మనం దూరం చేసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. మరి ఇప్పుడే అన్న గోరక్షకన్న చెప్తున్నాడు, సమాజంలో మంచిగా మేల్కున్నారు ఇప్పుడు వచ్చిందని. నిజంగా కూడా హిందువులు సంఘటితమైనారు. ఇంకా ఎక్కడికక్కడ సంఘటితమవుతాం, అందరం ఏకమైతాం. హిందువులందరం కూడా జాగృతం కావాలి. నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు ధన్యవాదాలు. భారత్ మాతాకి.
ధర్మము అన్ని కాపాడబడతాయి. ఈ అవకాశం ఇచ్చిన ఈ దేవాలయ కమిటీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
దేవాలయ రక్షణ కల్పించలేని కాంగ్రెస్ ప్రభుత్వం.
అందరికీ నమస్కారం. హిందూ బంధువులారా, భారత్ మాతా కీ జై, శ్రీరామ్. మరి ఈరోజు హిందూ బంధువులు మరి ఈ కార్తీక మాసంలో ఇక్కడ విచ్చేసి నిన్న అంటే నిన్న తెల్లవారుజామున మన శివ
సికింద్రాబాద్ జరిగేటట్టు
బంజారాహిల్స్ పెద్దమ్మ గుడికి ఏమైంది?
భారత్ మాతా కే జై. శ్రీరామ్, జై శ్రీరామ్. ఏకంగా మన సంఘటితం తెలుసుకోవాలి. ఇప్పుడు ఇది చౌరస్తా, ఇది మందిర్ మస్జిద్ ఉన్నటువంటి చౌరస్తా. మన సంఘటితం తెలుపుకోవాలి. జై శ్రీరామ్. ధన్యవాదాలు. ఈ సంఘటితమే మనమందరము మన భారత సంస్కృతంలో ఉన్నటువంటి ముఖ్య మాసాలలో చాతుర్మాస్యము ప్రారంభమైంది. అందులో కార్తీక మాసం అనేది చాలా పుణ్యమాసము. అందులో మనము మన నీలకంఠుడైనటువంటి మహేశ్వరుని చాలా కొలుస్తాం మనము. అలాంటి నీలకంఠుడి యొక్క మందిరాన్ని ఈరోజు నిన్న జరిగినటువంటి దాడిలో ఇక్కడ ఉన్నటువంటి హుండీని పగలగొట్టి ఎవరైతే అఘాయిత్యాలకు తలపడ్డారో వాళ్ళందరినీ కూడా మనం పోలీస్ శాఖ వారిని కోరుకుంటున్నాము. వారిని తప్పకుండా వాళ్ళని అరెస్ట్ చేయాలి అని చెప్పేసి మేము కోరాము. అయినా కూడా ఇప్పటిదాకా కూడా ఎటువంటి చర్యలు తీసుకోలేదు. అదే విధంగా నిన్న ముసరాంబాగ్ లో కూడా ఒక విదేశీయులు అంటే వేరే దేశస్తులు ఇక్కడ వచ్చి మన పారిశుద్ధ కార్య వాళ్ళు పొద్దున లేస్తే 4 గంటల నుంచి నా డ్యూటీలో ఉండి మన పారిశుద్ధ్యము చేస్తుంటారు. అలాంటి వారిని వాళ్ళు చెత్త వేస్తుంటే ఇక్కడ వెయ్యకండి, మీ ఆటోలు వస్తాయి కదా ఆటోలలో వెయ్యండి అని చెప్పేసి ఆ ఒక్క చిన్న మాటకు అక్కడ ఉన్నటువంటి రోహింగ్యాలు ఒక్కరిని అడిగితే ఒక్కరికి నీకు చెప్తే అక్కడ ఉన్నటువంటి దాదాపు ఒక 30-40 మంది ఎక్కడి నుంచి వచ్చారు వీళ్ళందరూ? అది కూడా ఒకటే బిల్డింగ్ లో ఉన్నారు. ఒకటే బిల్డింగ్ లో ఉండి ఒకటే 30 మంది వచ్చి ఒక్కరిని దాడి చేస్తే అక్కడ ఉన్నటువంటి ఎస్ఎఫ్ఏ సూపర్వైజర్ ని కూడా పోయి అడిగితే ఆయన మీద కూడా దాడి చేయడం జరిగింది. అసలు ఎవరు వీళ్ళు? రాయితో కొట్టారు, ఆయన తల పగలు కొట్టారు. అసలు ఎవరు వీళ్ళు? వీళ్లకు ఇచ్చిన వాళ్ళు ఎవరు? రెంట్కి ఇచ్చిన వాళ్ళు ఎవరు? ఇవన్నీ కూపీలాగి అక్కడ ఉన్నటువంటి వారి మీద చర్య తీసుకోవాలి అని చెప్పేసి నేను పోలీస్ శాఖ వారిని కోరుకుంటున్నాను. ఇంకొకటి, మన కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి మన భారతదేశంలో కానీ మన తెలంగాణలో కానీ ఎటువంటి చర్యలు అవుతున్నాయో మనం అందరం గమనిస్తున్నాము.
ముఖ్యంగా మన దేవి దేవుళ్ళ యొక్క వారి మీద వారి దాడి చేస్తున్నారు. వాళ్ళని అరెస్ట్ చేయమంటే మతి స్థిమితం లేదు అని చెప్పి చెప్తున్నారు. అంటే కేవలం మతి స్థిమితం లేని వాళ్లకు గుడులు ఇవే కనిపిస్తాయా? వాళ్లకు మస్జిదులు, మన చర్చిలు ఇవేమి కనిపించవా? ఒకటే గుర్తు పెట్టుకోండి అన్న, అందరూ కూడా ఏదైతే కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిందో అప్పటి నుంచి మన తెలంగాణలో ఉన్నటువంటి, ముఖ్యంగా మన హైదరాబాద్ లో ఎంఐఎం ఎక్కడైతే రాజ్యం వెళుతుందో అక్కడనే ఈ దుస్సంఘటనలు జరుగుతున్నాయి. కాబట్టి నేను అందరినీ కూడా ఒకటే కోరుకుంటున్నాను, మన సంఘటితంగా ఉండి రానున్న కాలంలో మనమందరం కూడా మన భారతదేశం యొక్క సంస్కృతి సంప్రదాయాలను మనము నిలబెట్టాలి అని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.